మనలాంటి వాళ్ళు చూసి ఎవరో ఒక 10 మంది చూస్తే ఒకరన్నా అరే మనం కూడా చేయకూడదా, మనకు ఫోన్ ఉంది కదా అన్న ఆలోచన వచ్చి చేస్తారు. అట్లా వచ్చిన వాళ్ళే మేము. కూడా వేరే వాళ్ళు చేస్తుంటే చూసి అమ్మ డబ్బులు వస్తాయని నేను స్టార్టింగ్లో నమ్మకపోతుంటే నేను కూడా ఏ ఇదంతా తిక్క ఎవడిస్తాడు. హాయ్ అండి, హాయ్ చెప్పే.
నువ్వు చెప్తున్నావు కదా.
హాయ్ అండి అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మేమైతే ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటామండి. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఆయనను ఎందుకు తీసుకొచ్చిన అంటే, నాకు చాలామంది కామెంట్లు పెడుతున్నారు కదండి, వాటి గురించి మీకు సమాధానం చెప్పాలని చెప్పి మా ఆయనతో పాటు మీ ముందుకైతే వచ్చాను ఈ వీడియోలో. మీరు అడిగిన కామెంట్లలో కొన్నింటికి మేమైతే ఇప్పుడు సమాధానం ఇద్దాం అనుకుంటున్నాం. అంతకంటే ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాం అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి. ఇంకా
అయితే కామెంట్లు ఏమేమి పెట్టినానో నేను రాసుకున్నాను అనమాట, మళ్ళీ మర్చిపోతామని. అయితే ఒక ఆమె అడుగుతుంది కామెంట్లో, అదే వీడియో అన్లిస్ట్లో పోతుంది కదా, మీ వీడియో అన్లిస్ట్లోకి పోతే మీరు ఏం చేస్తారు అని.
కొంచెం గట్టిగా మాట్లాడు, మనకు మైక్ లేదు కదా, గట్టిగా మాట్లాడితేనే వినిపిస్తుంది.
అయితే అన్లిస్ట్లోకి పోతే అంటే కొన్ని కొన్ని షార్ట్స్ సాంగ్స్ అవి ఇవి వాడితే అన్లిస్ట్లోకి వెళ్తాయి. అన్లిస్ట్లోకి వెళ్ళినా మనకు మెయిల్ వస్తుంది, అన్లిస్ట్లో వెళ్ళింది వీడియో అని మెయిల్ వస్తుంది. మనం చెక్ చేసుకొని మళ్ళీ ఆన్ పెట్టుకోవచ్చు. ఇంకా ఒకవేళ వదిలేస్తే అంతే, ఇంకా దాన్ని ఏం చేయలేము. అన్లిస్ట్లో చేస్తున్నారంటే వాళ్ళు మొత్తానికి సాంగ్ వీడియోను అన్లిస్ట్లో పెట్టేస్తారు వాళ్ళు. మనం మళ్ళీ చేసుకోవచ్చు, పబ్లిక్ చేసుకోవచ్చు.
పబ్లిక్ చేసుకోవచ్చు, వాల్యూమ్ తీసేస్తారు, దానికి యూజ్ చేసుకున్న వాల్యూమ్ పోతుంది. ఒకవేళ సాంగ్స్కి అయితే మాకు ఇట్లా జరిగింది, 1-2 షార్ట్స్కి అట్లా జరిగితే మేము మనం పెట్టుకుంటాం, ఇంకా దాన్ని యూజ్ చేసుకుందాం అనుకుంటే సౌండ్ రాదు, ఓన్లీ మనం చేసిన యాక్షన్ మాత్రమే వస్తుంది. అట్లా ఇంకా దానికి యూజ్ అది మనకు అవసరం రాదన్నట్టుగా ఏదో ఒకటి పోతుంది.
అన్లిస్ట్లో అంటే అన్నీ వెళ్ళవు, ఏదో ఒకటి వెళ్తుంది. ఇంకా దాన్ని మనం
దాన్ని ఇంకా పెట్టుకోవాలంటే మన ఇష్టం, పెట్టుకోకపోతే మన ఇష్టం. పెడితే అయితే పబ్లిక్ పోతుంది, చూస్తారు కానీ సౌండ్ ఉండదు అన్నమాట దానికి.
వదిలేయచ్చు అంతే దాన్ని.
దీనికి అట్లా చేయాలండి, మేమైతే అట్లానే చేస్తాం.
అయితే ఇంకో కామెంట్ ఏంటంటే, మేము అమౌంట్ వచ్చిందని పెడుతున్నాం కదా వీడియో, మీకు డబ్బులు వస్తున్నాయంటే మేము నమ్మాలనా, మీ ఇంట్లో డబ్బులే తీసుకొని వీడియో చేసి చూపిస్తున్నారు వ్యూస్ కోసం, వస్తే మీకు గూగుల్ పిన్ వస్తే చూపించవచ్చు కదా అని అంటున్నారు.
వ్యూస్ కోసం అట్లా చేస్తున్నాము అని అంటున్నారు.
ఓకే, మేము ఇంట్లో డబ్బులు తీసుకొని వీడియోలు ఒక వీడియో చేస్తాం, రెండు వీడియోలు చేస్తాం, ఎన్ని ఇంకా అస్తమానం అయితే చేయలేం కదా.
ఆయన కామెంట్ పెట్టిన వాళ్ళు లాంగ్ వీడియోలు అన్నీ కింది వరకు చూస్తే పిన్ను వీడియో ఉందా లేదా అని తెలుస్తుంది, పిన్ వచ్చిందా లేదా అని అన్నీ చెక్ చేస్తే తెలుస్తుంది. బ్రదర్ మీకే అంటే మీరు మళ్ళీ కామెంట్ చేస్తారో చేయరో, చూస్తారో చూడరో వీడియో, మా లాంగ్ వీడియోలోకి వెళ్తే గూగుల్ పిన్ వచ్చినది ఉంటుంది, షార్ట్ వీడియోలో ఉంటుంది, అన్నింట్లో ఉంటుంది. మాకు ఇంట్లో డబ్బులు తీసుకొని పెట్టుకునే అవసరం ఏం చెప్పండి.
ఫస్ట్ ఒకటి చెప్తాను చూడండి, యూట్యూబ్ గురించి తెలియని వాళ్ళు అట్లా అనుకుంటారు, తెలిసిన వాళ్ళు అయితే అనరు. ఫస్ట్ మా ఛానల్లోకి వెళ్ళి మా షార్ట్స్ వ్యూస్ కానీ లేదంటే లాంగ్ వీడియోలు పెట్టి వీళ్ళు ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని వ్యూస్ ఉన్నాయని ఛానల్ని చెక్ చేసుకుంటే ప్రతి ఒక్క ఛానల్ కూడా వీళ్ళు ఇంకా మానిటేషన్ అయిందా, వీళ్ళకి డబ్బులు వస్తున్నాయా లేదా అనేసి అయితే అర్థమైపోతుంది. మీకు ఎవరికైనా అట్లా డౌట్ ఉంటే నా ఛానల్ ప్రతి ఒక్కరైనా ఎవరి ఛానల్ అయినా సరే చూసుకోవచ్చు. అట్లా మానిటేషన్ అయిందా లేదా అని అవన్నీ తెలుస్తాయి. మీకు తెలియక పెట్టిండ్రో తెలిసి పెట్టిండ్రో కానీ మాకైతే డబ్బులు నిజంగానే వస్తున్నాయండి. ఎవరు డబ్బులు వస్తున్నాయని ఊరికే చెప్పుకోరు కాబట్టి.
మేము ఇదివరకు లాస్ట్ పేమెంట్ పెట్టినప్పుడు కూడా కామెంట్ చేసింది, మీకు వ్యూసే లేవు అమౌంట్ వస్తున్నట్టు ఎట్లా నమ్మాలని.
అవును,
వ్యూస్ అంటే మాకు షార్ట్స్ మీద అయింది కాబట్టి లాంగ్ వీడియోలు ఎక్కువ వ్యూస్ పోవు. ఏమన్నా కొన్ని కొన్ని పోతాయి, కొన్ని కొన్ని పోవు, అక్కడనే ఆగిపోతాయి. షార్ట్స్ చూడండి, షార్ట్స్ చెక్ చేసుకోవాలి. ఛానల్లోకి వెళ్ళి, యూట్యూబ్లో ఛానల్లోకి వెళ్ళి చెక్ చేస్తే కనిపిస్తుంది. అది చెక్ చేయడానికి వచ్చిన వాళ్ళు అర్థం చేసుకుంటే కామెంట్ పెట్టరట. వాళ్ళకి అర్థం కాకపోతే చెక్ చేసుకోనికి రాని వాళ్ళు కామెంట్లు పెడుతుంటారు. అది మనం పట్టించుకునే అవసరం లేదు. కాకపోతే రిప్లై ఇస్తున్నా, మీకు పిన్ వచ్చిందని గ్యారంటీ ఏంది, చూపించవచ్చు కదా, ఏడ ఉంది చూపించానంటే ఇప్పటికిప్పుడు మళ్ళీ చేయలేం కదా. ఆల్రెడీ మాకు వీడియోలు ఉన్నాయి, మా లాంగ్ వీడియోలు కిందికి వెళ్తే పిన్ వచ్చిన వీడియో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, తెలుస్తుంది.
పిన్ వచ్చిన వీడియో ఉందండి చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది. ఓకేనా?
ఓకేనా. నెక్స్ట్ ఒక ఆమె చేస్తుంది, ఛానల్ ఆపేసి 1 మంత్ అవుతుంది, మళ్ళీ స్టార్ట్ చేయొచ్చా అని అడుగుతుంది.
మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చా అని బ్రహ్మాండంగా స్టార్ట్ చేసుకోవచ్చు.
వీడియోలు యూట్యూబ్లో ఎట్లుంటుందంటే, ఒక వీడియో పెట్టి ఒక 10 వీడియోలు పెట్టి నీకు ఓపిక లేకనో, టైం దొరకనో, లేకుంటే ఇంట్రెస్ట్ లేకనో పెట్టలేదు అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ నీకు ఎప్పుడన్నా గుర్తొస్తే పెట్టాలనుకుంటే లాస్ట్ మనకు 6th month వరకు ఉంటుంది. 6 మంత్ వరకు కూడా ఒక్క వీడియో అప్లోడ్ చేయలేదనుకోండి, ఛానల్ పోయినట్టే. ఇంకా మళ్ళీ రీక్రియేట్ చేసుకోవాలి ఛానల్. 6 మంత్ లోపల మీరు ఒక వీడియో పోస్ట్ చేసినా ఎక్కడ వెళ్ళదు. కాకపోతే వ్యూస్ రావు, ఎందుకంటే రెగ్యులర్గా పెడితేనే వ్యూస్ వస్తాయి. రెగ్యులర్గా పెట్టలే అంటే వ్యూస్ ఉండవు, ఏముండవు. <clears throat> అదేనమాట. 6 మంత్ టైం ఉంటుంది, 1 మంత్కి ఏం కాదు. కంటిన్యూగా రోజు 1, 2 పెడుతుంటే అయిపోతుంది.
ఇప్పుడు మళ్ళీ పెడితే మళ్ళీ కంటిన్యూగా వీడియోలు పెడుతూ ఉండండి. రోజుకు 1, 2 పెడుతున్నారంటే మీ ఛానల్ అనేది గ్రోత్ పెరుగుతుంటుంది యూట్యూబ్లో.
దీంట్లో సక్సెస్ కావాలంటే ఒకటే ఒకటి, మన కంటెంట్ కరెక్ట్ ఉండాలి. నెక్స్ట్ చేసే పని వీడియో కంటిన్యూగా పెడుతుండాలి. కంటిన్యూగా ఒక డే బై డేనన్నా పెడుతుండాలి. నీవు ఆపినావంటే నీవు ఆగిపోతావు, నీ పని ఆగిందంటే నీవు ఎలా ఆగిపోతావో అంతే. ఇంకా దీంట్లో కంటిన్యూషన్ ఉండాలన్నమాట ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ ప్లే బటను అదే ఎంతమంది వస్తే ఎప్పుడు ఎంతవరకు రీచ్ అయితే వస్తుంది, ఏ ఏ టైంలో వస్తుంది అని అడుగుతున్నారు. అది సిల్వర్ ప్లే బటన్ 1 lakh కావాలి మనకు. 1 lakh subscribers అయితేనే, అది కూడా మళ్ళీ అయినెమ్మడే వాళ్ళు పంపించరు, మనకు మెయిల్ పంపిస్తారు ఫస్ట్. మీకు క్రియేటర్ అవార్డు అంటారు దాన్ని. మీకు క్రియేటర్ అవార్డు అని సిల్వర్ ప్లే బటన్ ఇస్తామని చెప్పి మెయిల్ పంపిస్తారు. ఆ మెయిల్లో ఒక కోడ్ వస్తుంది. ఆ కోడు దాని మీద ఒక లింక్ ఇస్తారు. ఆ లింక్ను ఓపెన్ చేసి ఆ కోడ్ కొట్టి దాంట్లో మళ్ళీ ప్రాసెస్ ఉంటుంది. అంత అప్లై చేసుకోవాలి, మన అడ్రస్ కరెక్టా కాదా అని వెరిఫికేషన్ అవన్నీ ఉంటాయి. దాని తర్వాత మళ్ళీ అది అప్లై చేసి ఓకే అయిన తర్వాత మళ్ళీ కేవైసీ అని ఉంటుంది, కేవైసీ చేసుకోవాలి. అలా చేసుకుంటే ప్రాసెస్ ఉంటుంది. దాంట్లో మీకు యూట్యూబ్ వీడియోలలో టెక్ ఛానల్ ఉంటాయి కదండి, టెక్ ఛానల్ చూడండి, వాళ్ళు క్లారిటీగా చెప్తారు, చేసుకోవచ్చు. అవన్నీ చేసిన తర్వాత ఒక 2-3 డేస్లో మీకు మీ అడ్రస్కి వచ్చేస్తుంది అన్నమాట. అప్పుడే
ఫస్ట్ అయితే సిల్వర్ బటన్ రావాలంటే మెయిన్గా కావాల్సింది 1 lakh subscribers అండి.
సబ్స్క్రైబర్స్ కావాలి. అది కూడా 1 lakh అయినాక ఒక 1 వీక్ తర్వాత, 1 మంత్ కాదు 1 వీక్ అవుతుంది.
1 మంత్
1 వీక్ తర్వాత మెయిల్ వస్తుంది, అప్పుడే ఎమ్మడే రాదు.
అది మన చేతికి వచ్చే వరకు టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా వస్తుంది. చేసుకునే ప్రాసెస్ కరెక్ట్ చేసుకోవాలి.
అప్లై చేసిన తర్వాత కేవైసీ అయిపోయిన తర్వాత 3-4 డేస్లోనే వస్తుంది. మినిమం 10 డేస్ అనుకోండి, మొత్తం 10 డేస్ లోపల వచ్చేస్తుంది, లేట్ ఏం లేదు. ఓకేనా? ఈ డౌట్ క్లియరా? రోజుకు ఎన్ని వీడియోలు పెడుతున్నారు మీరు? రోజుకు ఎన్ని వీడియోలు పెట్టొచ్చు చెప్పండి అని అంటారు. రోజుకు ఎన్ని అంటే షార్ట్స్ అయితే 3 పెట్టొచ్చు, 4, 5, 6, 7, 8 పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ టైం లాస్ట్ 3 వీడియోస్ పెట్టొచ్చు అండి షార్ట్స్. లాంగ్ వీడియో ఒకటి ఏవైనా సరే 1, 2 వీడియో, లాంగ్ వీడియోలు 2, 3 పెడితే వేస్ట్. ఓన్లీ రోజు ఒకటి వదలాలి అంతే. షార్ట్స్ మాత్రం 3 వరకు పెట్టొచ్చు అంతే. ఎక్కువ పెట్టుకుంటే మీ ఇష్టం అది, కానీ వ్యూస్ రావు అంత, ఎందుకంటే సజెషన్ చేయదు.
సజెషన్ చెయ్యదు యూట్యూబ్ నాకు తెలిసి.
1, 2, 3 ఛాన్స్,
గ్యాప్ ఎంత ఎక్కువ ఉంటే మన వ్యూస్ ఒక వీడియో అనేది వైరల్ అవుతుంది మంచిగా.
3 సార్లు ఛాన్స్ ఉంటుంది.
నాకు తెలిసినంత వరకు 4 పెట్టుకోవచ్చు. అది కూడా టైం ఒక 4 గంటలు 5 గంటల గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి. అట్లా మీరు ఎన్నైనా పెట్టవచ్చు.
3 అవర్స్ ఇవ్వాలి, 4-5 గంటలు అవసరం లేదు. వీడియోకు 3 అవర్స్ ఉండాలి. ఎందుకంటే ఆ 3 అవర్స్లో ఆ వీడియో ఎట్లా పర్ఫామ్ చేస్తుంది అనేది దాని డేటా మొత్తం కలెక్ట్ చేస్తుంది యూట్యూబ్. ఆ 3 అవర్స్కి ఒకసారి వీడియో వదలాలి. షార్ట్స్ ఒక 3 పెట్టుకుంటే చాలు అంతే. లాంగ్ వీడియో పెట్టుకుంటా అంటే ఒక వీడియో పెట్టవచ్చు రోజుకు. ఇది నెక్స్ట్ ఇంకేంది, ఇంకా మస్తున్నాయి కామెంట్లలో బాగానే అడుగుతున్నారు. మీది ఏ ఊరు అని అడుగుతున్నారు. మాది చాలాసార్లు చెప్పిన, లైవ్లో చెప్పినాం, వీడియోలలో కూడా చెప్పినాం. సరే, కొత్తగా వచ్చిన వాళ్ళు అడుగుతారు, ఎవరికైనా డౌట్ ఉంటుంది. మాది తెలంగాణ వనపర్తి అనమాట. వనపర్తి డిస్టిక్, మండల్, తాలూకు అన్నీ వనపర్తి, పక్కల పెద్దగూడెం విలేజ్ అని మాది. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఇదే ఈ అమౌంట్ వస్తుందంటే <laughs> నమ్మట్లేదు, నాకు అదే విచిత్రంగా ఉంది. అది మళ్ళీ మా ప్రాబ్లం అయితే ఏం లేదు, మాకు అమౌంట్ వస్తుంది. మాకు
చాలామంది చేస్తుంటారు, అందుకని చెప్పి వాళ్ళకి అట్లా అనిపిస్తుండొచ్చు. నిజంగా ఇది ఎందుకంటే వ్యూస్ కోసమని మీరు అన్నది కరెక్ట్ పాయింటేనండి. చాలామంది అసలు వీడియోలు ఛానల్ స్టార్ట్ చేసి కొన్ని రోజులు అయ్యి ఉంటుంది, వాళ్ళ వ్యూస్ పెరిగి లేకుంటే ఆ వ్యూస్ పెరగడం కోసం మీరు అన్నది కరెక్ట్. కానీ మేమైతే అట్లా కాదు, చాలామంది మేము కూడా చూసి వీళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు వీడియో, వీళ్ళది ఎంత అని మేము ఆ ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటాము.
అంటే మీరు నాకు అర్థం లాంగ్ వీడియోలు చూసింటారు, దాంట్లో లాంగ్ వీడియోస్ వ్యూస్ ఉండవు మావి.
వ్యూస్ లేవని అట్లా నమ్ముతలేరేమో.
ఎందుకంటే మాది షార్ట్స్ మీద అయింది కాబట్టి షార్ట్స్కి ఎక్కువ ఉంటుంది.
షార్ట్స్
లాంగ్లు రెగ్యులర్గా పెట్టాం మేము, ఏదో వారానికి ఒకటి రెండు మూడు ఏదో ఒప్పుకున్నప్పుడు పెడతాం, టైం కుదిరినప్పుడు కాబట్టి మా ఓవు అట్లా నమ్మకపోవచ్చు, దాని తప్పులేదు.
కుదిరినప్పుడు పెడుతుంటాము, కుదరతలేదు కాబట్టి పెట్టట్లేదు. కానీ
కానీ కంపల్సరీ అయితే ఇప్పుడు అమౌంట్ వచ్చిందని యూట్యూబ్లో నాకు ఇంత వస్తుందని చెప్తుంటారు కదా, మేము కానీ ఇంకెవరైనా చెప్తున్నారంటే దాన్ని ఏదో చెప్తే వ్యూస్ వస్తాయి, కొన్ని డబ్బులు వస్తాయి అనేది కాదు, డబ్బులు వస్తాయని కాదు.
వాడుకుంటున్నారు అట్లా కూడా.
కానీ మాలాంటి వాళ్ళు మీరు కూడా చూసేటోళ్ళకు ఇంట్రెస్ట్, ఎవరికొరికి ఇంట్రెస్ట్ కలిగి చేసుకుంటే అమౌంట్ అంటే డబ్బులు సంపాదించుకునే అనే ఉద్దేశంతోనే చేస్తాం తప్ప, మీరు వ్యూస్ చూస్తే మీరు అసలు మీరు చూస్తే మాకు డబ్బులు వస్తాయన్న థాట్తోనే ఎవ్వరు వీడియో చేయరు. మీరు ఒక్కొరు ఇట్లా స్కిప్ చేసి చూస్తుంటారు, మాకు మెయిన్దే కావాలి, టైటిల్ ఏముందో అదే కావాలని చూస్తారు. అట్లాంటప్పుడు యాడ్స్ పడవు, అమౌంట్ ఏం రాదు. కాకపోతే ఏంటంటే మనలాంటి వాళ్ళు చూసి ఎవరో ఒక 10 మంది చూస్తే ఒకరన్నా అరే మనం కూడా చేయకూడదా, మనకు ఫోన్ ఉంది కదా అన్న ఆలోచన వచ్చి చేస్తారు. అట్లా వచ్చిన వాళ్ళ మేము కూడా వేరే వాళ్ళు చేస్తుంటే చూసి అమ్మ డబ్బులు వస్తాయని నేను స్టార్టింగ్లో నమ్మకపోతుంటే, నేను కూడా ఏ ఇదంతా తిక్క, ఎవడిస్తాడు వీళ్ళకి డబ్బులు అనుకుంటుంటే, చూడంగా చూడంగా అర్థమైంది కాబట్టి అరే మనం కూడా ట్రై చేద్దాం అని చెప్పి ట్రై చేసినాం. ఏదో లక్కీగా మానిటైజేషన్ అయింది. ఓకే, అయితే ఇంకోటి కూడా మానిటైజేషన్ ఎట్లా చేసుకోవాలి ఏందని కూడా అడుగుతున్నారు. ఫస్ట్ మీకు షార్ట్స్, లాంగ్ వీడియో రెండు విధాలుగా ఉంది. ఇలా ఇంతకుముందు 2-3 ఇయర్స్ అయితే మొత్తానికి ఒకటే 4000 వాచ్ టైం అని ఉంటుండే షార్ట్స్కైనా లాంగ్కైనా. ఇప్పుడు రెండిట్లకు విడివిడిగా ఉంది. షార్ట్స్కి ఏమో 10 మిలియన్ అంటే కోటి, అంతేనా? కరెక్టేనా? తప్పైతే కామెంట్ చేయండి. 10 మిలియన్ అని ఉంటుంది. 10 మిలియన్ వ్యూస్ 90 డేస్ అంటే 3 మంత్స్. 3 మంత్స్లో కావాలంటే, 3 మంత్స్లో కావాలంటే మీరు చేసుకుంటూ ఉండండి. అది 3 మంత్స్ లెక్క అంటే ఇప్పుడు 3 మంత్స్ లోపల ఒక 8 అయింది అనుకోండి, 8 మిలియన్ అయింది అనుకోండి, ఇంకా 2 మిలియన్ కావాలి. ఆ 2 మిలియన్ ఇంకొక నెల పడుతుంది అనుకో. మీకు 10 మిలియన్ ఎప్పుడవుతుందో 10 మిలియన్ అయినప్పటి నుంచి వెనక్కి 90 డేస్ లెక్కేసుకుంటుంది. మొత్తానికి 10 మిలియన్ మీరు రీచ్ అయితే ఆ లైన్ ఉంటుంది. ఆ లైన్ రీచ్ అయితే అప్లై చేసుకొని your YouTube partner apply చేసుకోండి అని చెప్పేసి వైటీ స్టూడియోలో చూపిస్తుంది మీకు. ఇంకా లాంగ్ వీడియోలు అయితే అది కూడా లైన్ ఉంటుంది, 4000 వాచ్ అవర్స్ అని. అది 4000 వాచ్ అవర్స్ అయినాక బిగా యూట్యూబ్ పార్ట్నర్ అప్లై చేసుకోండి అని చూపిస్తుంది. అది అప్లై చేస్తే అన్నీ ఉంటాయి ప్రాసెస్. ఆ టెక్ ఛానల్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ టెక్ ఛానల్ చూసి చేసుకోవచ్చు. చేసుకున్నాక అప్పుడు ఐడి వెరిఫికేషన్, మన అడ్రస్ కరెక్ట్ ఇవ్వాలి. అంత మనం ఎక్కడ ఉంటున్నాం, మనకి ఏదైనా పోస్టులు రావాలంటే ఏది రావాలి ఏదని ఇంకా మొత్తానికి ఆ యూట్యూబ్ ఉన్నంతకాలం అదే దానికి వస్తుంది పోస్టు. కరెక్ట్ ఇచ్చుకోవాలి అన్ని పాన్ కార్డ్ అన్నీ. మీరు అది టెక్ ఛానల్ చూస్తే అర్థమవుతుంది మీకు. ఫస్ట్ మీరు మీ టార్గెట్ మీకున్న ఆ 2 లైన్లో ఏదో ఒక లైన్ నింపాలి. వైటీ స్టూడియోలో ఉంటుంది కదా, ఎర్న్ అనే ఆప్షన్లో ఉంటుంది, అది మీరు నింపాలి. ఆ నింపిన తర్వాత ఇదల్లా ప్రాసెస్, అప్పుడు ఆలోచన. అది నింపనీకే మీరు ప్రయత్నాలు చేయాలి అంతే తప్ప ఎప్పుడైతుంది ఎప్పుడైతుంది అంటే టైం పడుతుంది. ఒకరికి 3 మంత్స్ పడుతుంది, ఒకరు 1 మంత్ పడుతుంది, ఒకరు 1 ఇయర్ పడుతుంది, ఒకరు 2 ఇయర్స్ కూడా పడుతుంది. అది టైం పడుతుంది, చేయాలి, ఓపికతో చేస్తే అవుతుంది. కానీ ఒకటి మాత్రం యూట్యూబ్లో డబ్బులు 100% వాస్తవం వస్తాయి. ఇది <laughs> వేస్ట్ తిక్క ఇదేలో ఇంట్లో డబ్బులు తీసి చూపిస్తుండ్రు, అవసరం మాకు చూపించడానికి? ఇంట్లో డబ్బులు తీసి ఎన్ని రోజులు చూపిస్తాం? ఇంట్లో డబ్బులు చూపిస్తే ఎన్ని రోజులు చూపిస్తాం? యూట్యూబ్లో కంపల్సరీ అమౌంట్ వస్తుంది, అది యాడ్స్తో వస్తుంది. అన్నీ యూట్యూబ్లో అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ మీద నడుస్తుంది. అన్నీ పిచ్చి పిచ్చి వీడియోలు, తిక్క తిక్క వీడియోలు అలాంటివి పెడితే నడవదు. ఈ ఇన్స్టాగ్రామ్ లాగా కాదు. ఇన్స్టాగ్రామ్ అంటే దాంట్లో డబ్బులు రావు, ప్రమోషన్లు చేస్తేనే డబ్బులు వస్తాయి. డైరెక్ట్ వాడు ఇయ్యడు, ఇన్స్టాగ్రామ్ వాడు డబ్బులు ఇయ్యడు. ఓన్లీ ప్రమోషన్స్ అంటే నువ్వు నీ రీచ్ బాగుంటే వాడని చూసి నా షాప్ ప్రమోషన్ చేయండి, అది చేయండి, ఇది చేయండి అంటే వస్తాయి తప్ప యూట్యూబ్లో ప్రమోషన్స్ అవసరం లేదు. నువ్వు యూట్యూబ్లో మానిటైజేషన్ అయ్యిందంటే ఆటోమేటిక్గా యూట్యూబే మనకి ఇస్తుంది అంతే. మీరు కూడా చూసేవాళ్ళు ఎవరన్నా మేము చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి, ఓపికన్నంత వరకు స్టార్ట్ చేయండి. మీ టైం బాగుంటే సక్సెస్ అవుతారు. ఇంతే మీ కామెంట్స్కి ఇంతే. నెక్స్ట్ ఇంకా కామెంట్స్ ఉన్నాయి, ఆ కామెంట్స్కు మళ్ళీ ఒక వీడియో చేస్తాం. ఇప్పుడు మాత్రం ఇంతటితో వీడియో పూర్తయింది. లాస్ట్ లైక్ చేయండి అందరు వీడియో చూసిన వాళ్ళు. ఓకేనా? ఓకే, బాయ్.
బాయ్ అండి.